నిన్న ఒక చిన్న ఫంక్షన్ ఉంటే స్వీటీ అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత నేను కూడా రెడీ అయిపోయి ఆ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చేసామండి. మార్నింగే లేచింది. ఇక తన బ్రేక్ఫాస్ట్ తనే ప్రిపేర్ చేసుకుంటుంది. ఈరోజు అయితే నేను ఆల్రెడీ జావ ప్రిపేర్ చేసేసున్నాను. అండ్ అలాగే తనకి ఎంతో ఇష్టమైన పన్నీర్ పులావ్ కూడా రెడీ చేసేసానండి. ఒక కమెంట్ వచ్చింది, దానికి ఈరోజు నేను రిప్లై ఇస్తానండి. అమ్మాయి కాబట్టి అన్నీ నేర్పిస్తున్నారు అని చెప్పి. సో అలా కాదండి, ఈ ప్లేస్లో ఒకవేళ అబ్బాయి ఉన్నా కూడా నేను ప్రతిదీ నేర్పిస్తాను, ప్రతిదీ చేయాలనే చెప్తాను. ఎందుకంటే రేపు ఏదన్నా ఒక చిన్న కష్టం వచ్చింది అనుకోండి, అరే నేను అలా పెరిగాను, ఇలా పెరిగాను, నేను ఇది చేయలేదు, అది చేయలేదు అని బాధ వచ్చేస్తుంది అనమాట, దుఃఖం పెరిగిపోతుంది. అండ్ అలాగే లైఫ్లో ఏదన్నా కష్టం వచ్చినా దాన్ని తీసుకునే పొజిషన్లో పిల్లలైతే అస్సలు ఉండరండి. సో చిన్న చిన్న పనులైనా వాళ్ళకి మనం నేర్పించాలి, వాళ్ళంతట వాళ్ళు ఇండివిజువల్గా పెరిగేలాగా చేయాలన్నమాట. రీజన్ అయితే అదే. మహారాణి ఎప్పుడు మహారాణిలాగే ఉంటుందండి, ఎప్పుడైతే తను ఇండివిజువల్గా బతకగలదో. సో అందుకోసం నేను ఎక్కువ పని చేయించేసండి పిల్లల చేత అని చెప్పనండి, వాళ్ళకి చిన్న చిన్నగా అన్ని అలవాటు చేయడం మంచిది.